ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
తనది ఆస్తుల పంచాయతీ కాదు, ఆత్మగౌరవ పంచాయతీ అని ఎమ్మెల్సీ కవిత భావోద్వేగానికి గురయ్యారు. మండలిలో తన రాజకీయ ప్రస్థానం గురించి చెబుతూ కన్నీటి పర్యంతమయ్యారు. పార్టీలో మొదటి నుంచి ఒత్తిళ్లు వచ్చినా అవినీతిని ప్రశ్నిస్తూ వచ్చానని పేర్కొన్నారు. ఆ విధంగా ప్రశ్నించినందుకే కేసీఆర్ వెంట ఉండే కొందరు వ్యక్తులు కక్ష కట్టి పార్టీ నుంచి బయటకు పంపారని ఆవేదన వ్యక్తం చేశారు. సభ నుంచి ఒక్కరిగా వెళుతున్నా అన్న కవిత మళ్లీ ఓ శక్తిగా తిరిగి తప్పకుండా వస్తానని వెల్లడించారు.
కేసీఆర్ దగ్గర ఉండే కొందరు వ్యక్తులు కక్ష కట్టి తనను బీఆర్ఎస్ నుంచి బయటకు పంపారని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. ఎమ్మెల్సీగా చేసిన రాజీనామాను ఆమోదించాలని మండలి చైర్మన్ను ఆమె కోరారు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం, తెలంగాణ జాగృతి ఏర్పాటు, ఎంపీగా పోటీ చేసే క్రమం వరకు జరిగిన పరిణామాలను వివరించిన కవిత ఒక దశలో భావోద్వేగానికి గురయ్యారు. పదవులు, రాజకీయాల కోసం పార్టీలో చేరలేదని గుర్తు చేసిన కవిత పార్టీ ఇచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటించారని పేర్కొన్నారు. పార్టీ కోసం కష్టపడినా మొదటి నుంచి తన మీద ఆంక్షలు పెట్టారని చెప్పారు. బీఆర్ఎస్లో ఎలాంటి ప్రజాస్వామ్యం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వచ్చినటువంటి మొదటి బతుకమ్మ నుండే నా మీద రిస్ట్రిక్షన్స్ ప్రారంభమైన అధ్యక్ష. పొలిటికల్ పార్టీలో స్వేచ్ఛను ఎట్లా హరిస్తారని చెప్పడానికే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను అధ్యక్ష. వాళ్ళను డిసప్పాయింట్ చేయదు కాబట్టి నవ్వుతూ పనిచేస్తూ వెళ్ళిపోయిన అధ్యక్ష. నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు, పైరవికారులు, కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష. నేను ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉండి పనిచేస్తున్నాను అధ్యక్ష. పార్టీ మౌత్ పీసులుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు, పార్టీ ఛానళ్లు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష. తెలంగాణ సమాజానికి ఏదైతే ప్రశ్నించడం నేర్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష, అంతర్గత వేదికలలో అనేక సందర్భాలలో నేను ప్రశ్నిస్తే అధ్యక్ష నా మీద కక్ష కట్టారు అధ్యక్ష. కేసీఆర్ గారు చుట్టూన్నటువంటి కొందరు వ్యక్తులు కక్షగట్టి ప్రశ్నించినందుకు పార్టీ నుండి బయటకు పంపించారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష.
నీళ్లు, నిధులు, నియామకాలను బీఆర్ఎస్ ఎప్పుడూ పట్టించుకోలేదని కవిత ఆరోపించారు. బోధన్ చక్కెర కర్మాగారం ఫ్యాక్టరీని తెరిపించాలని ఎన్నోసార్లు అడిగినా స్పందన లేదన్న ఆమె ఆ పరిశ్రమను తెరిపించలేకపోవడం తనకు అవమానకరమని పేర్కొన్నారు. కొన్ని సంస్థలకే వేల కోట్ల టెండర్లు వెళ్లాయని కవిత విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని కవిత ఆరోపించారు. ప్రభుత్వంలో అవినీతిపై పార్టీ పెద్దలకు వివరించినా కనీసం పట్టించుకోలేదని విమర్శించారు.
పార్టీలో జరుగుతున్నటువంటి అవినీతి అధ్యక్ష, ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎప్పటికప్పుడు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష. అమరజ్యోతి నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష, సెక్రటేరియట్ నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష, కలెక్టరేట్లలో కూడా తీరని అవినీతి జరిగిన మాట ముమ్మాటికి వాస్తవం అధ్యక్ష. సిద్దిపేట సిరిసిల్లలో కట్టినటువంటి కలెక్టరేట్లు రెండు మొదటి వర్షానికే రెండు కూడా మునిగిపోయినాయి అధ్యక్ష. ఆ విజువల్స్ అందరం కూడా మనం చూడడం జరిగింది. ఇక సిద్దిపేటలో సిరిసిల్లలో కట్టిన కలెక్టరేట్లకే దిక్కు లేకపోతే మొత్తం రాష్ట్రంలో కట్టినటువంటి అన్ని బిల్డింగ్లు ఎట్లుంటాయన్న విషయాన్ని కూడా ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి అధ్యక్ష. ఉద్యమకారుల విషయంలో తీరని నిర్లక్ష్యం గురైంది అధ్యక్ష. వేరే విధంగా వాళ్ళకి హెల్ప్ చేయలేకపోతే కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనిషికి పది లక్షలు ఇద్దాం, ఎక్కడోళ్ళు అక్కడ సెటిల్ అయిపోతారు అధ్యక్ష అని కూడా అడిగినాం అధ్యక్ష. అది కూడా చేయలేదు.
బీఆర్ఎస్లో అంతర్గత విభేదాలని రాజకీయంగా వాడుకోవాలని కాంగ్రెస్ చూస్తోందని కవిత ఆరోపించారు. తనది ఆస్తి గొడవ కాదని ఆత్మగౌరవ పంచాయతీ అని పేర్కొన్నారు.
పద్ధతి లేనటువంటి బీఆర్ఎస్ పార్టీ నుండి, ఎటువంటి నైతికత లేనటువంటి బీఆర్ఎస్ పార్టీ నుండి దూరం అవుతున్నందుకు ఇవాళ నేను చాలా సంతోషిస్తున్నా అధ్యక్ష. నేను ఇరవై సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం కోసం నేను పడ్డటువంటి శ్రమ, నేను చేసినటువంటి కష్టం గుర్తించకుండా సస్పెండ్ చేశారంటే చాలా సంతోషిస్తున్నా అధ్యక్ష ఇవాళ నేను. అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష నా సస్పెన్షన్ ని పొలిటికల్ గా వాడుకోవాలని బీఆర్ఎస్ పార్టీలో వచ్చినటువంటి చీలికలను వాళ్ళు ప్రమోట్ చేస్తా ఉన్నారు అధ్యక్ష. వారు నాపై చేస్తున్న ఆరోపణ అధ్యక్ష, ఇది ఆస్తుల పంచాయతీ, ఆత్మగౌరవం పంచాయతీ కాదని చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఆ లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా అధ్యక్ష. ఒక మహిళగా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళిద్దరి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, నాది ఆస్తుల పంచాయతీ కాదు అధ్యక్ష, నాది ఆత్మగౌరవం పంచాయతీ. నేను ఏ విషయమైనా నిలదీసి అడిగినా అధ్యక్ష, రేపు కూడా అడుగుతా అధ్యక్ష. అందులో ఎట్టి పరిస్థితులలో కాంప్రమైజ్ అయ్యే విషయమే లేదు అధ్యక్ష.
శాసన మండలిలో మాట్లాడిన తర్వాత గన్ పార్కుకు వచ్చి నివాళులర్పించిన కవిత అన్ని బంధనాలను తెంచుకొని ప్రజాక్షేత్రమే లక్ష్యంగా పనిచేసేందుకు సిద్ధమైనట్లు తెలిపారు. రాజకీయాల్లో పదవులు, హోదాల కంటే ఆత్మ గౌరవమే ముఖ్యమని ఆమె వెల్లడించారు.